జర్నలిస్టులపై దాడుల దాడి చేసిన మోహన్ బాబు వెంటనే, దాడి చేసిన మోహన్ బాబు వెంటనే. ఖండించాలి, ఖండించాలి మీడియాపై దాడిని. ఖండించాలి, ఖండించాలి. వెంటనే. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టులపై జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును మీడియాపై దాడిని, మీడియాపై దాడిని. మీడియాపై దాడి చేసిన వెంటనే, వెంటనే. ఖబర్దార్, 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 జర్నలిస్టులతో ఖబర్దార్, ఖబర్దార్, జర్నలిస్టులపై దాడులను
అటువంటి టీవీ నైన్ రిపోర్టర్పై నటుడు మోహన్ బాబు అకారణంగా దాడి చేసి గాయపరిచినటువంటి సంఘటనను హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ డివిజన్ పక్షాన తీవ్రంగా నిరసిస్తూ ఆ, ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేసేటువంటి జర్నలిస్టులపై దాడులు చేసే ఎంతటి వారిపైనైనా మరి శిక్షలు, కోర్టులు కూడా శిక్షలు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటిది. అలాంటిది మోహన్ బాబు అలా ప్రవర్తించడం చాలా శోచనీయమైనటువంటిది. ఇకపైన మీడియా పైన విలేకరులపైన ఎవరు కానీ దాడులకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరిస్తూ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి జర్నలిస్టుల ఐక్యతను చాటి చెప్పాలని ప్రభుత్వాన్ని విన్నవించడం జరుగుతుంది.
నిన్నటి రోజున జర్నలిస్టులపై జరిగిన దాడిని టీజేఏ తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. జర్నలిస్టుల పైన దాడులు జరిగితే ప్రత్యేకంగా ఖండించడానికి జర్నలిస్టులు ఉన్నారని, యూనియన్లు ఉన్నాయని, యూనియన్ల పరంగా మేము జర్నలిస్టులపై ఏ దాడులు జరిగినా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలుపుతున్నాము. ఇకపై ఎక్కడ ఏ జర్నలిస్ట్ పైన దాడి జరిగినా కూడా ఖచ్చితమైన చర్యలు చేపడతామని టీజేఏ తరఫున తెలియపరుస్తున్నాము.
కుటుంబంలో ఏదో డబ్బుల తగాదా వచ్చిందని ఒక వార్త వస్తే దాన్ని కవర్ చేయాలని టీవీ నైన్ వాళ్ళు పోతే మోహన్ బాబు ఒక అరవై అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉన్న వ్యక్తి, ఒక రాజ్యసభ సభ్యుడైనటువంటి వ్యక్తి, సినిమా యాక్టర్గా బాగా పేరున్నటువంటి వ్యక్తి, ఆయన దాడి చేసి తలవల కొట్టినట్టు చాలా దారుణమైన చర్య. ఇలాంటి దుర్మార్గులను మన కఠినంగా శిక్షించే చట్టాలు కావాలి. వీళ్లను మరి ఇప్పుడే కాదు, మోహన్ బాబు మోహన్ బాబు అంటే ఆయన ఒక ఐదు పదేళ్ల క్రితం కూడా ఒక ఫిలిం స్టార్ను, ఒక లేడీ అమ్మాయిని కూడా కొట్టినట్టు వార్తలు చదివినాం. ఈ ఇటువంటి వాళ్ళ మీద ప్రభుత్వాలు ఇలాంటి నేచర్ ఉన్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి మన భారత రాజ్యాంగంలో చట్టాలను కూడా చాలా కఠినంగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎవరు చేసినా ఎట్లా చేసినా ఇది భారత రాజ్యాంగం మీద దాడి, ఆ రాజ్యాంగం మీద దాడి కాదు. చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది చాలా తప్పు. ఆయన మళ్ళీ పోయాట ఎరగనట్టు ఏదో హాస్పిటల్లో పడుకున్నాడట. ఆయన కొట్టాడు, ఆయన పోయి హాస్పిటల్లో పడుకుంటాడా? దెబ్బ తగిలిన ఆయన పడుకోవాలి. కానీ ఇదంతా ఆయన నిజ జీవితంలో కూడా తప్పులు చేసి యాక్షన్ చేసుడు కూడా ఆయన ఇంకా నేరం అవుతుంది. అది నేరం కింద పోలీసు భావించాలి, ప్రభుత్వం కూడా భావించాలని డిమాండ్ చేస్తూ కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తాం.
మన మంచు మనోజ్ గారు, మోహన్ బాబు గారు వారి వాళ్ళ ఇంటి దగ్గర చేయడం జరిగితే ఆయనను ఆ మైక్తోనే కొడితే ఆయన చెవు వలగడం జరిగింది. ఇవాళ సిగ్గుసేటు ఒక హోదాలో ఉండి ఒక నీకు అందరూ ఉంటారు పబ్లిక్ లో, నీ అభిమానాలు ఉంటారు, వాళ్ళ ముంగట ఒక ప్రెస్ మీడియా వాళ్ళని కొట్టడం సరి అనేది కాదు. మంచు మోహన్ గారిని కానీ మోహన్ బాబు గారిని కానీ వెంటనే అరెస్ట్ చేయాలి. మేము పత్రికా మీడియా వాళ్ళకి అందరికీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి మేము కూడా వాళ్ళతో పాటు ధర్నాలో పాల్గొనడం, ఒక చీకట్లో ఉండి ఉన్న వ్యక్తిని బయటకు వెలుగులోకి తీసుకొస్తుంది మీడియా. మీడియాకు ఇట్లా విన్నంటూ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం కాదు, జైలుకు పంపించాలి, వాళ్ళ కఠినమైన శిక్ష ఇవ్వాలని నేను కాంగ్రెస్ పార్టీ నుండి కోరుకోవడం.
హైదరాబాదులో టీవీ నైన్ రిపోర్టరు రంజిత్ గారిపై మోహన్ బాబు గారు దాడి చేయడాన్ని ఖండిస్తూ హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీడియా కవరేజ్ కోసం పనిచేస్తుంది, ఇలా ప్రజల కోసం పనిచేస్తుంది, అనేక సమస్యలను వెలికి తీస్తుంది, అనేక సమస్యలను అభివృద్ధి కోసం కానీ సమస్యల కోసం కానీ ఎప్పటికప్పుడు ప్రజలకు సమాచారం అందిస్తుంది. అదేవిధంగా అందులో భాగంగా మోహన్ బాబు గారి కుటుంబంలో చిన్న తగాదా వచ్చిందని తెలిసిన వెంటనే కవరేజ్కి వెళ్ళిన రంజిత్ గారిపై మోహన్ బాబు గారు లోగో తీసుకొని తలకా తలవల కొట్టడం జరిగినట్టు టీవీలలో కనబడుతుంది. హాస్పిటల్లో కూడా చేరిండు. అదేవిధంగా ఇప్పటికైనా మోహన్ బాబు గారు వెంటనే రంజిత్ గారు గారికి వారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మోహన్ బాబు గారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి హుస్నాబాద్ ప్రాంత ప్రాంత ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.